హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. Piduguralla cooking channel వచ్చేసి ఈరోజు స్పెషల్ వచ్చేసి మీకు అగుపడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది ఏంది అని. ఇది ఈరోజు మంచి ఐటెంతో ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి బోటీ మేము ఫ్రెండ్స్, ఏట మాంసం బోటీ ఫ్రెండ్స్, ఏట మాంసం బోటీ. బోటీ తెచ్చి బోటీ తెచ్చి బోటీ క్లీన్ చేసే విధానం ఏంటో వీడియో ఒక ఐదు నిమిషాల్లోనే చూపిస్తా ఫ్రెండ్స్. ఐదే ఐదు నిమిషాల్లో వీడియో మొత్తం అయిపోయేటట్టు చూపిస్తా ఫ్రెండ్స్. బోటీ శుభ్రత, బోటి శుభ్రం ఎలా చేసుకోవాలో దాని విధానం ఏంటో ఒక ఐదు నిమిషాల్లో బో దీని వీడియోని చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ బోటీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక బోటీ తెచ్చుకొని ఇదిగోండి ఇట్లా పెద్ద గిన్నెలు వేసుకొని మనం కేజీ అయితే కేజీ, రెండు కేజీలు అయితే రెండు కేజీలు ఇట్లా పెద్ద డబరా తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద డబరా తెచ్చుకొని ఆ డబరాలో బోటి ఇదిగోండి బోటి వేసి ఇలా వాటర్ పోయాలి ఫ్రెండ్స్. ఒక చెమ్ము రెండు చెమ్ములు బోటి మునిగేంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనం గ్యాస్ కొట్టి ఉడకబెట్టుకుందామండి. ఇది ఇట్లా ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకాలి. ఇది ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు, ఒక పదిహేను నిమిషాలు, ఒక ఇరవై నిమిషాల పాటు ఇది బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకనివ్వాలి. బోటి శుభ్రంగా ఉండాలి అంటే ఒక పది నిమిషాల పాటు దీన్ని ఉడకబెట్టుకున్నాం. ఉడకబెట్టుకున్నాక దీనికి దీని తయారైన విధానం ఏందో చూద్దామండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, అర్థం కాకపోతే బాండి పెట్టుకొని బోటి వేసుకొని ఇంకేం చేయొద్దు. బోటి తెచ్చుకోగానే అంతే వేయాలి. బోటి వేసి రెండు చెమ్ములు వాటర్ పోసి, అది మునిగేటట్టు వాటర్ పోసి దాన్ని ఉడకనివ్వాలి. ఒక పది పది నిమిషాలు ఇంకేం వేయకూడదు దాంట్లోకి. ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి దీన్ని. కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక్క చిటికెడు, ఒక చిటికెడేం కాదు, అంత ఉప్పు వేసుకోవాలి. అంత ఉప్పు వేసుకోవాలి. చూపిస్తాను ఉండండి, ఉప్పు వేసుకునే విధానం కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇంత ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఉప్పు వేసుకోవాలి. నేను కూడా ఉప్పు వేసా కదా, ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఉడికాక దీన్ని ఎట్లా శుభ్రం చేయాలి, ఎలా కోసుకోవాలి అనే విధానం కూడా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇట్లా బోటి ఇట్లా ఉడకాలి. మన బోటి ఇట్లా ఉడకాలండి, ఇలా ఉడకాలి. చూడండి ఇట్లా ఉడికిపోవాలి బోటి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత, పదిహేను నిమిషాల తర్వాత చూసాం కదా, ఇట్లా ఉడకాలి. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే మనం దించేసుకోవడం, దించేసుకొని క్లీన్ చేసుకోవడం ఎలా చూపిస్తాం. ఇట్లా కట్ చేసుకొని లేదండి, కొంతమంది కట్ చేయకుండా అంతే ముద్ద ముద్దకి ఇస్తారు. బోటి బోటి లాగేస్తారు, కట్ చేయరు. వీళ్ళు కొంచెం మాకు కట్ చేసి ఇచ్చారు. మీరు కట్ చేయకుండా ఇస్తారు, చాలామంది కట్ చేయరండి. వీళ్ళు మాత్రం కొంచెం తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం కట్ చేసి ఇచ్చారు. అసలు బోటి కట్ చేయరు, ఎలా ఉందో అలా ఇస్తారు. బోటి ఎలా ఉందో అలా ఇస్తారు, అలా ఉంటుంది. దాన్ని అంతే పెట్టేసి వాటర్లో వేసుకొని ఇలా చేసుకోవాలి. మాది మాత్రం కట్ చేసి ఇచ్చారు. మళ్ళీ నేను దీన్ని క్లీన్ చేసి శుభ్రం కట్ చేసుకోవడం విధానం కూడా చూపిస్తాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి, ఇంత ఇంత ముక్కలు కాదు, చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. దీని విధానం చూస్తే ఇది అట్లా ఉడికిద్ది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే ఉడికిపోయిద్ది. దీన్ని క్లీన్ చేసే విధానం చూడండి ఇట్లా ఉడికిపోయిద్దండి బోటి, ఇట్లా ఉడికిపోయింది చూడండి. ఇట్లా వెలుతురు వచ్చేసి ఇట్లా పొగ వచ్చేసేసి స్మెల్ వచ్చిద్దండి. మనకు ఉడికిపోతే స్మెల్ వచ్చింది, బ్యాడ్ స్మెల్ వచ్చింది. బ్యాడ్ స్మెల్ వచ్చేస్తే ఉడికిపోయినట్టే అండి. బోటీ కాదండి, బోటి అంతే స్మెల్ వచ్చిందండి, బా బ్యాడ్ స్మెల్ వచ్చింది ఉడికితే. ఇట్లాగా ఉడికిపోయిందండి చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇది మనం కట్టేసుకొని క్లీన్ చేసుకుందామండి. ఇట్లా చూడండి, ఇట్లా ఉడికిపోయింది ఇట్లా ఇట్లా. ఓకేనా? ఓకేనండి. ఇదిగోండి ఉడికిపోయిందండి. ఇదిగోండి మనం ఇప్పుడు వేడిగానే దించేసుకోవాలండి, చల్లార్చే పని లేదు. దించేసుకొని దీన్ని క్లీన్ చేసే విధానం ఏందో చూపిస్తానండి, రండి. ఇట్లా వేస్ట్ వాటర్ అంతా అంతా తీసేసుకోవాలండి. వేస్ట్ వేస్ట్ వాటర్ ఉంటే మొత్తం కింద ఉంచుకోవాలి, ఇలాగ శుభ్రంగా ఉంచేసుకోవాలి. ముందు శుభ్రం క్లీన్గా ఉంచుకోవాలి. వేడి వాటర్ అండి, ఇవి జాగ్రత్తగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఇలా ఉంచేసుకోవాలి. వాటర్ అంతా ఉంచుకున్నాం కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి శుభ్రంగా, మరిన్ని వాటర్ అండి, ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఇది పెద్ద మునిగేటట్టుగా వాటర్ పోసుకోవాలి. చూడండి వాటర్ పోసుకోవాలి, వేస్ట్ ఎంత వచ్చిందో, పైకి ఎంత వేస్ట్ వచ్చిందో చూసారా. ఇదంతా చేతులు పెట్టి శుభ్రం కడుక్కోవాలండి, క్లీన్ చేసుకోవాలి ఇదంతా. ఇదిగో ఇది చూడండి, ఇదిగో ఇదంతా ఇట్లా వెళ్ళిద్దండి. ఇదంతా శుభ్రంగా ఇట్లా వెళ్ళిపోయింది. ఈ పైపు ఇదంతా ఇట్లా క్లీన్గా వెళ్ళిపోయింది. పెద్దదైతే ఇది ముక్కలు కట్ చేసి ఇచ్చారండి, లేకపోతే పెద్దదైతే ఇంకా బాగుండేది. చిన్నది ఇదిగో ఇది ఇట్లా ఉంటుంది కండి. ఇది బోటి, ఈ బోటి ఇట్లా క్లీన్ చేసుకోవాలి శుభ్రం గోరుతో ఇట్లా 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 అనుకుంటే వచ్చేసిద్దండి. చాకుంటే చాకు మీ ఇష్టం, చాకుంటే మొత్తం పోయిద్దండి. ఇట్లా పైపు ఇదంతా శుభ్రం క్లీన్ చేసేసుకోవాలి. ఇగో ఇదిగో చూడండి ఎంత వచ్చిందో చూసారా, ఎంత వచ్చిందో. ఇట్లా ఇట్లా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇది వద్దు అనుకున్న వాళ్ళు ఇదిగో ఇట్లా కూడా తీసేసుకోవచ్చు. ఇది ఉంటేనే టేస్ట్ అండి, మరీ తీసేసుకున్నా బాగోదు, పై పైన తీసేసుకోవాలి. ఓకేనా? మొత్తం అట్లా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగో మళ్ళీ ఇంకోటి ఇంక ఇట్లా గోరుతో తీసుకుంటే సరిపోయిద్దండి. ఇట్లా గోరుతో తీసుకుంటే సరిపోయిద్ది. చాకుంటే చాకు అయితే మొత్తం వచ్చేసిద్దండి. బాగా ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఓకేనా? మొత్తం ఇలా క్లీన్ చేసేసుకుందాం మనం. ఇట్లా క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. చూడండి చూడండి ఇది ఎట్లా ఉందో, ఇదంతా ఇట్లా తీసేసుకోవాలి మనం శుభ్రంగా. ఇదిగోండి ఇట్లా మళ్ళీ ఇదిగో క్లీన్ చేసే విధానం ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి మనం. ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా క్లీన్ చేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. ఈ పైదంతా పోతే బాగుంటుందండి, చాలా టేస్టీకరంగా ఉంటుంది. ఇట్లా మొత్తం అలాగే చేసేసుకోవాలండి మనం. మొత్తం అలాగే ఇలా చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా చాకుతో అయితే ఇట్లా తీసేసుకోవాలండి. ఇట్లా చాకుతో అయితే ఇలా ఇట్లా ఇట్లా పై పైన ఇట్లా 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 అనుకోవాలండి. పై పైన మరి ఎక్కువ అన్నం అంటే ఉడకబెట్టాం కదండి, పైదంతా వచ్చేసిద్ది. ఇట్లా చాకుతో ఇలా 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 అనుకోవాలి. ఇదిగో చూడండి, ఇట్లా క్లీన్గా వచ్చేసింది. ఇట్లా క్లీన్గా రావాలి. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇంకంతేనండి బోటి శుభ్రం. ఇంకంతే, అట్లా చాకుతో తీసుకొని పై తోలు అండి, అది తోలు అట్లా క్లీన్ చేసుకోవటం. ఇదిగో ఇదిగో చూడండి, చిన్నగా కట్ చేసి ఇచ్చారు. ఇదిగో ఇట్లా అంటమే ఇట్లా ఇట్లా అనేసేసి శుభ్రంగా వెళ్ళిపోయింది. చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో, తెల్లగా వచ్చేసింది. ఇలా రావాలండి. ఇలా వస్తే అయిపోయినట్టే. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకోవాలండి. క్లీన్ అయిపోయింది. శుభ్రంగా మనం కట్ చేసేసుకుందాం. శుభ్రంగా మనం అంతా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇదంతా తీసి ఈ పక్క దాంట్లో కళాయిలు వేసుకోవాలి. ఫస్ట్ ముందు ఇదంతా ఇట్లా తీసేసుకోవాలండి. కట్ చేసుకోవడం తర్వాత ముందు చూడండి, ఈ వాటర్ చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో. ఈ వాటరు చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో. ఈ వాటర్ ఈ వాటర్ వేస్ట్ వాటర్ అండి. ఇంకా బాగా కడుక్కోవాలి అసలుకి. చూడండి ఎంత వచ్చిందో మడ్డి, జిడ్డు అంత అంత చండాలంగా వచ్చిందో. అంతా శుభ్రంగా వేరే కళాయిలోకి వేసుకొని ఈ వాటర్ అంతా పారబోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం ఇదిగో ఈ పేగుల్లోకి ఏదైనా ఉందామని ఇట్లా అనుకోవాలండి. ఇట్లా ఇదిగో చూడండి ఎంత వేస్ట్ ఇది. ఇలా వేస్ట్ ఇదంతా పోవాలి. ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఈ పేగులు కూడా ఇదిగో ఈ పేగులు కూడా ఇట్లా శుభ్రం చేసుకోవాలి. నీట్గా శుభ్రం కడుక్కోవాలండి. ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇది స్మెల్ వచ్చిందండి, బ్యాడ్ స్మెల్ వచ్చింది. శుభ్రం కడుక్కుంటేనే దీన్ని మళ్ళీ పోసి మంచి నీళ్ళలో మళ్ళీ కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు ఇలా కడుక్కోవాలి. ఇది కడుక్కునే విధానం, శుభ్రం చేసుకునే విధానం సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఇవి పెద్ద పెద్ద ముక్కలు కదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ ముక్కలు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ కళాయిలు వేసుకోవాలి. కడుక్కుంటూ శుభ్రంగా ఇదిగోండి ఇంత ముక్కలు చూడండి, ఇలా కట్ చేసేసుకొని ఇలా వేసుకోవడమే. చూడండి, ఇలా కట్ చేసేసుకొని ఇలా వేసుకోవడమే ముక్కలు. చూడండి చక్కగా బోటి ఇగో చూడండి ఎంత తెల్లగా వచ్చిందో మనకి బోటి. క్లీన్ చేస్తే ఇలా రావాలండి. ఇంత స్మెల్ కూడా లేదండి. ఇప్పుడు చక్కగా ఎంత బాగుందంటే సూపర్ ఉందండి బోటి. ఇలా దగ్గరుండి చూడండి ఎంత బాగుంది అసలు బోటి. ఇలా ఇది కేజీ అండి బోటి, కేజీ బోటి, ఇది కేజీ బోటి. చూడండి ఎంత ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. చూపించానా, ఇది ఉంది. ఇట్లా క్లీన్ చేసుకోవాలి నీట్గా, ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బోటి కూడా టేస్ట్ సూపర్ ఉంటుందండి. కర్రీ చేసుకుంటే ఫ్రై అయితే ఇంకా అదిరిద్దండి. గోంగూర వేసుకున్న అదిరిద్ది. నేను మేము గోంగూర తిన గోంగూర ఇప్పుడు వేయట్లేదు, మామూలుగానే చేస్తున్నాను. కొంచెం పులుసులాగా పెడతానండి, లైట్గా పులుసు. ఫుల్ వీడియో కూడా తీస్తాను, దాన్ని కూడా తీస్తాను. ఇది శుభ్రం అంటే ఇలా అండి బోటి శుభ్రం. ఇది పది నిమిషాల్లో చూపించా, చూసారా ఎలా చే చేయాలో. ఫస్ట్ ఒకసారి చెప్తానండి, మళ్ళీ క్లారిటీ చెబుతాను.
ఫస్ట్ ఒక బాండి పెట్టుకోవాలండి. బోటి తెచ్చుకోగానే ఆ బోటి ఏం చేయొద్దు. ఆ బోటి బోటి బాండీలో వేసేసి ఒక పెద్ద బాండీలో వేసి రెండు చెమ్ములు వాటర్, దాన్ని మునిగేటట్టు రెండు చెమ్ములు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని పది పదిహేను నిమిషాలు ఉడకనాక శుభ్రంగా తీసుకెళ్ళి కడగాలి. కడిగేసి చాకుతో శుభ్రంగా ఇట్లా ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. చాకుతో క్లీన్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకున్నాక ఇట్లా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఇట్లా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఎప్పుడైనా కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకుంటే ఇవి మెత్తగా ఇట్లా ఇరిగిపోతాయి. అందుకనే క్లీన్ చేసుకున్నాక శుభ్రంగా ఇలా కట్ చేసుకుంటే క్లీన్ నీట్గా ఉంటుందండి. ముక్క కూడా దేనికి చెక్కు చెదరకు ఇలా ఉండాలి. ముక్క ఈ సైజే ఉంటేనే బాగా టేస్టీగా ఉంటుంది, పెద్దగా ఉన్నా బాగోదు. చూడండి చక్కగా మనకు అన్నీ ఇలా వచ్చేసినాయి. ఎంత శుభ్రంగా కడుక్కున్నా చూడండి, ఎంత ఈజీగా అయిపోయిందండి బోటి. తెల్లగా నీట్గా వచ్చింది బోటి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది, చాలా బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.